హాయ్ గైస్, తెలుసు కదా నేను మీ సిద్ధు ఆర్టిస్ట్. సో మనం రీసెంట్గా అయితే pareshanfamily అందరు Drawing వేసి ఇమ్రాన్ అన్నకైతే గిఫ్ట్ ఇవ్వడం జరిగింది కదా. సో అదైతే Babbu బ్రేక్ చేసేసింది గైస్.
నాకు ఓవర్ అవసరం లేదు. నువ్వు
సో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే Babbu నుంచి ఇట్లా బ్రేక్ చేసేస్తారని.
నీకే ఇలా జరిగింది అంటూ నీలో.
సో యాక్చువల్లీ ఈ Drawing వేయడానికి కారణం ఏంటంటే మన ఫాలోవర్ ఇన్స్టా నుంచి కామెంట్ చేసింది గైస్, అన్న ఇమ్రాన్ అన్న Drawing వేయమని. సో మనమైతే యాక్చువల్లీ ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలన్నట్టు నేను ఇస్తాను గైస్. నేను సో దాంట్లో ఏం చేసిన అంటే pareshanfamily అందరి టీం ఉంటుంది కదా గైస్, వాళ్ళందరు Drawing వేసి ఇమ్రాన్ అన్నకైతే ఇస్తే లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా గైస్. అట్లానే అందరు Drawing వేసిన గైస్. సో దా ఆ ప్రాసెస్ చేయడానికి నాకైతే ఒక సిక్స్టీన్ టు సెవెంటీన్ అవర్స్ పడ్డది గైస్. ఒక టూ అవర్స్ నేనైతే ఒక టెన్ ఫొటోస్ నేను తల్వార్ సంజయ్ అన్న, నరేష్ అన్న, ఇమ్రాన్ అన్న, Babbu, ఇర్ఫాన్ వీళ్ళందరు ఫొటోస్ గ్యాదర్ చేసి దాన్ని ఫోటోషాప్లో ఒక టూ అవర్స్ నేను దాన్ని కంపోజిషన్ చేసి మంచిగా సెట్ చేసుకొని దాన్ని నెక్స్ట్ దాని అవుట్పుట్ మంచిగా సెట్ అయిపోయిన కంపోజ్ అయిపోయిన తర్వాత సో అదే అవుట్పుట్ మనం పేపర్ మీద Drawing చేయాలి కదా guys. So one two persons అయితే నార్మల్గా చేసొచ్చు. సో అక్కడ టెన్ పర్సన్స్ కదా గైస్. సో టెన్ పర్సన్స్కి అయితే ఎక్కువ ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ అవర్స్ తీసుకుంటుంది గైస్. సో ఎక్కువ ఇట్లనే నైట్ టైంలోనే చేసుకుంటుండే గైస్. సో గైస్ మా మమ్మీ డాడీ కూడా అడిగారు గైస్, ఎవరితో ఎంతమంది Drawing చేస్తున్నా అంటే మమ్మీ డాడీ pareshanfamily అని ఒక టీం ఉంటుంది, వాళ్ళు ప్రాంక్ వీడియో చేస్తారు, అందరిని ఎంటర్టైన్మెంట్ చేస్తారు, వాళ్ళు చేసిన అంటే సరే ఓకే అని చెప్పారు. సో నేను అట్లనే Drawing కంప్లీట్ అయిపోయింది, మనం తీసుకొని గిఫ్ట్ ప్యాక్ చేసుకొని మన అన్న దగ్గరికి వెళ్ళిపోయినాం, మా అన్నకు కూడా ఇచ్చినాం, అన్న
అంటేనే ఉన్నానంటూనే
అచ్చా ఇదా, తీసుకో తీసుకో, యూట్యూబ్ వీడియో తీసుకో.
చిన్నోడి కోసం నిలబడతావే.
అందరిని ఒకటే ఫ్రేమ్లో చూసి హ్యాపీగా ఫీల్ అయిపోయింది. సో దాని నెక్స్ట్ మూమెంటే ఇట్లా Babbu బ్రేక్ చేసేసి గైస్. నాకైతే ఆ సీన్ చూస్తుంటే చాలా బాధ అనిపించింది గైస్.
బయటకు తెలియట్లేదు కానీ లోపల తుడిచేస్తుంది.
యాక్చువల్లీ ఏంటంటే అక్కడ చాలా ఫ్రేమ్స్ తీసుకొచ్చిండు Babbu.
Thanks అన్న.
సో ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రేమ్స్ ఉన్నాయి అక్కడ. సో అవన్నీ పలగొట్టకుండా నాది ఒకటే నేను Drawing వేసిన ఆ ఫ్రేమ్ పలగొట్టిన.
పెట్టుకోరా.
చిన్నోడు వాడికి తెలివి ఉందో లేదో.
పెట్టుకో, నా దగ్గర పెట్టుకో, ఇగో ఇవన్నీ పెట్టుకో. ఇగో.
అయితే నాకు చాలా బాధ అనిపించింది గైస్. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు నేను ఏదో నా గురించి నేను తోపు చెప్తున్నాను కదా గైస్. ఇప్పుడు నేను చదివేది government junior college B H L. So దాంట్లో ఏంటంటే ఒక eight hundred nine hundred members ఉంటారు. దాంట్లో ఈ లెవెల్లో వర్క్ చేసే టాప్ నేనే నేనే ఫస్ట్. ఈ లెవెల్ ఇంత లెవెల్లో ఇట్లా క్యాన్వాస్ పెయింటింగ్, ఇంత చార్కోల్ వర్క్స్ ఈ లెవెల్లో చేసేది నేను ఒక్కనే గైస్. అక్కడైతే ప్రజెంట్ నార్మల్గా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నార్మల్గా పెన్సిల్ డ్రాయింగ్స్ వాళ్ళు కూడా వేస్తారు మంచిగానే. సో ఏంటంటే ఇప్పుడు eight hundred nine hundred members ఉన్నారు. అంతమందిలో ఆర్ట్ ప్రతి ఒక్కరికి రాదు, ఒక ఇద్దరు ముగ్గురికి వస్తుంది, అట్లుంటుంది. సో అట్లాంటప్పుడు మనం ఆర్ట్కు కూడా చాలా వాల్యూ ఇస్తే కొంచెం బాగుంటుంది గైస్. మాకు కూడా నాకైతే చాలా బాధ అనిపించింది ఆ ఫ్రేమ్ పగిలిపోయేసరికి.
నాకే ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు.
నేను కూడా ఏం చెప్పలేను ఇంకా. సో మా మమ్మీ చెప్పే ఒకటే థింగ్ నేను గుర్తు తెచ్చుకున్నాను ఏంటంటే, ఏది జరిగినా అంతా మన మంచి కోసమే చెప్తారు, ఏం టెన్షన్ తీసుకోదు సరికి. నేను ఇంకా అనుకున్నా గైస్, ఏది జరిగినా అంతా మన మంచి కోసమే.